ఒక యాభై ఏళ్లకు దగ్గర పడుతున్న ఒక మహిళ, పన్నెండేళ్ల కూతురు తల్లి ఈ డ్రెస్ సెన్స్ అని కామెంట్ చేసే అవకాశం ఉంది కదా.
Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే జర్నలిజం రంగం ఏ విధంగా అడుగులు వేస్తుంది. ఏదైనా ఒక పాడ్కాస్ట్ చేసేటప్పుడు కానీ, ఒక ఇంటర్వ్యూ చేసేటప్పుడు కానీ, ఏదైనా ఒక అన్నెసెసరీగా ఒక క్వశ్చన్ అడగడం, ఆ క్వశ్చన్ అడిగిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఒక ఘాటైన ఆన్సర్ రావడం, అది సోషల్ మీడియాలో తెగ వైరల్గా అయిపోతుంది. ఈ మధ్య కాలంలో ఫస్ట్ నుంచి మాట్లాడుకోవాలంటే మొదటిగా ల- మక్ష- మంచు లక్ష్మి గారు అయితే ఒక ఇంటర్వ్యూలో మన జర్నలిస్ట్ తాత అని ఉంటాడు, ఆయనని ఇంటర్వ్యూ చేస్తుండగా మీరు ఎందుకు, మీకు ఒక అమ్మాయి చేతికి వచ్చిన అమ్మాయి ఏంది ఫిఫ్టీ ప్లస్ ఏజ్లో కూడా మీరు ఇంత ఎక్స్పోజింగ్ ఇస్తున్నారు, ఎక్స్పోజింగ్ బట్టలు అవసరమా అని అడుగుతారు. కానీ దానికి ఘాటైన ఆన్సర్ చెప్పింది అనమాట మంచు లక్ష్మి. ఇదే విషయం మోహన్ మన మహేష్ బాబు కూడా యాభై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. మహేష్ బాబుని షర్ట్లెస్ అంటే షర్ట్ లేకుండా మీరు ఈ క్వశ్చన్ అడగగలరా అనింది. సో ఏది ఏమైనా ఆ గొడవ అంతా చిలికి చిలికి గాని వాళ్ళగే మొత్తానికి ఆయన క్షమాపణ అయితే చెప్పారు. ఇప్పుడు ఎంత కాంట్రవర్షియల్ అంటే pradeepranganathan గారు వేరే ఇండస్ట్రీ నుంచి మన తెలుగులోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత
ఆ, మీరు హీరో మెటీరియల్లా కన్ ఉండరు.
అక్కడుండే ఒక ఆమె, ఆమె ముఖం చూస్తే పది మంది పిల్లలకి అన్నం తినిపించచ్చు. అసలు ఆమె ముఖం చూస్తేనే చిరాకు దొబ్బుతుంది. ఎంతంటే చ- ఆమె పైన చాలా నెగిటివిటీ బూత్ కామెంట్స్ వస్తున్నాయి, చాలా వల్గర్ కామెంట్స్ వస్తున్నాయి. అసలు నిన్ను ఎవడు జర్నలిజం రంగానికి రమ్మనింది, అసలు నీ ముఖం అద్దంలో చూసుకో ఒకసారి, నీ ముఖానికి ఇది, ఆ, బాత్రూమ్ పోయేటోడు కూడా పోలేడు అని భయంకరంగా కామెంట్స్ వస్తున్నాయి. ఆయనని అసలు ఆ ఆ విధమైనటువంటి కామెంట్స్ అడగడం అవసరమా? దీనికి ఘాటైన సమాధానం మన కిరణ్ అబ్బవరం గారు అయితే ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే,
నన్ను అడగండి అమ్మా పర్లేదు, కానీ పక్క స్టేట్ నుంచి ఓ హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్లు అడగడం మంచిది కాదని నా ఫీలింగ్.
ఏదైనా నన్ను అడగండి, మనం మనం కొట్టుకుందాం, మనం మనం బరబ్బరం, మనం మనం ఒకటే అవుదాము, అంతేగాని వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన వారిని ఆ విధంగా ఇన్సల్ట్ చేయడం చాలా తప్పు అనేది అయితే కిరణ్ అబ్బవరం గారు ఘాటైన సమాధానం ఇచ్చారు. ఏదైనా కానీ ఇటువంటి సమాధానం ఇవ్వడం వల్ల కిరణ్ అబ్బవరం గారు అయితే ఒక మెట్టు ఎక్కేశారనమాట. కే ర్యాంప్ సినిమా ప్రమోషన్లో భాగంగా ఇదంతా కాన్వర్జేషన్ జరిగింది. జర్నలిజం రంగం అంటేనే ఒక మంచి అభిప్రాయం ఉండేది, కానీ ఇప్పుడు వ్యూస్ కోసం, లైక్స్ కోసం ఏది పడితే అది మాట్లాడాలి, సెలబ్రిటీస్కి చిరాకు తెప్పియాలి, వాళ్ళు చెప్పే ఆన్సర్ని స్ప్రెడ్ చేయాలి. సో వాళ్ళు జెన్యున్గా క్యాజువల్గా మాట్లాడుతున్నారు, కానీ కొంచెం కోపిస్ట్ అయినా కొంచెం కోపగ్రస్తుడైనా పేటు పడేయాలని ఒకటి చెంపకిస్తాడు ఖర్చులకి. అదేవిధంగా మోహన్ బాబు గారి ఇంటి సమస్య ఏదైతే ఉందో టీవీ నైన్ రిపోర్టర్ని అదే మైక్ రిపోర్టర్ మైక్ తీసుకొని నెత్తి వలగొట్టినారు. సో అట్లా కోపంగా ఉండేవారు కొడితేనేమో దాన్ని సెన్సేషనల్గా చూపిస్తారు, లేదు ఇట్లా ఇరిటేట్ తెప్పించే ఆన్సర్స్ అడిగితేనేమో కామ్గా ఉండాలంటారు. ఎంతవరకు ఈ జర్నలిజం రంగం కరెక్టో కాదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎటు పోతుందో కూడా అర్థం కావడం లేదు. ఏది ఏమైనా కానీ ఈ మనీ మాత్రం అంటే ఆ, ఏ విధమైన కామెంట్ అయినా కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్. Thank you.